అన్యాయం జరిగింది అంటున్నది ఎవరు? డోర్లు. ఏ వర్గీకరణ ద్వారానే మాకు అన్యాయం జరుగుతున్న వాళ్ళను అసలు వర్గీకరణ వద్దంటున్న మాలలో ఎట్లా చేర్చారు? వర్గీకరణ ద్వారా మమ్మల్ని బి గ్రూప్లో పెడితే మాకు కొంత మేలు జరుగుతుంది అంటాడు. వర్గీకరణ ద్వారా మమ్మల్ని బి గ్రూప్లో గతంలో పెట్టారు కనుక ఒక్క మాట చెప్పాలంటే మాదిగలు ఉన్న గ్రూప్లోనే డోర్లను పెట్టాలని డిమాండ్ ఇది. మాదిగలు ఉన్న గ్రూప్లోనే డోర్లను పెట్టాలని డిమాండ్ ఇది. మా కులం పేర్లు వేరు, వృత్తి ఒకటే కాబట్టి మేము అక్కనే ఉంటామంటున్నది. మరి మాదిగలకు వ్యతిరేకమైన, వర్గీకరణకు వ్యతిరేకమైన, బాగా డెవలప్ అయిన మాలల్లో నా డోర్ కులస్తులను చేర్చడం అంటే నా డోర్ కులస్తుల రాజకీయ అవకాశాలను, విద్యా ఉద్యోగ అవకాశాలను భవిష్యత్తులో మాలలే కొల్లగొట్టడం కోసం మాత్రమే ఇదంతా చేశారు. ఇది స్పష్టంగా కుట్ర కనిపిస్తున్నది. ఇది స్పష్టంగా కుట్ర కనిపిస్తున్నది. ఈ నేపథ్యంలో మీ అన్న నేను ఎప్పుడో ఒకసారి మనకు అక్కడికి వచ్చాను. దాదాపు ఎక్కడికి వచ్చాను?
నేను కూడా వచ్చాను సార్.
ఒకసారి జియాగూడకు వచ్చాను, సాయంత్రం పూట రాత్రి వచ్చాను,
డప్పు కప్పి గల్లీ గల్లీ తిరిగాడు సార్.
ఎప్పుడో ఒకసారి వచ్చాను. సరే, మళ్ళా మన మధ్య కారణాలు ఏమైనా మనం కొద్దిగా సంబంధాలు కలిగి ఉండడంలో, విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడంలో కొంత వెనుకబడిపోయినాం. దానివల్ల కూడా కొంత నష్టం వచ్చేసింది. కొద్దిగా వెనుకబడిపోయినాం, దానివల్ల కూడా కొంత నష్టం వచ్చింది. ఏది ఏమైనా ఏది ఏమైనా నేను మీ బిడ్డను, నేను మీ అన్నను, మీ వృత్తి కులస్తుని కనుక ఖచ్చితంగా మీకోసం పాటుపడే కాడ సి గ్రూప్లో చేర్చబడ్డ నా డోర్లను మళ్ళీ యథావిధిగా బి గ్రూప్లో సాధించి పెట్టే కాడ నా వంతు పాత్ర పోషిస్తాను.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం,
చెప్పు డాడీ.
మీ పిల్లల చదువులకు, రాబోయే రోజుల్లో చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు అవకాశాలు సాధించడానికి, ఆర్థికంగా నా డోర్ల పరిస్థితి మారడానికి, భవిష్యత్తులో నా డోర్లకు రాజకీయ ప్రాతినిధ్యం ఎంతో కొంత దక్కడానికి నా వంతుగా మీకోసం నిలబడతాననేసి కూడా మీరు మర్చిపోవద్దని
సౌలు మరి చెప్పు. సౌలు సౌలు అమ్మ సోమాజిగూడ. అవునవును,
మందకృష్ణ నాయకత్వం,
కోరుతున్నాను.
చేస్తా చేస్తా.
నా వంతుగా మీకోసం నిలబడతాను. మీ బిడ్డగా, మీ అన్నగా నన్ను విశ్వసించండి. ఖచ్చితంగా మీ బతుకులు మార్చడం కోసం నా వంతు ప్రయత్నం చేస్తాను కూడా మీరు మర్చిపోదని సార్ కోరుతున్నాను.
రామా రా.
మందకృష్ణ నాయకత్వం.
అందువల్ల నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ గవర్నమెంట్ను కోరుతున్నా, సమయం లేకపోవడం వల్ల కావచ్చు, ఎవరి ద్వారానైనా ప్రభావితం వల్ల కావచ్చు, లోతుగా అధ్యయనం చేయకపోవడం వల్ల కావచ్చు, కమిషన్ నివేదికలో తప్పులు ఉన్నాయి. ఆ తప్పులు రెండు రకాలుగా జరిగినాయి. ఒకటి, ఏ సామాజిక వర్గాన్ని ఎందులో ఏ గ్రూప్లో చేర్చాలనే విషయంలో లోపభూయిష్టంగా జరిగింది. రిజర్వేషన్ల పర్సెంటేజ్ కేటాయించడంలో ఎవరికి ఎంత ఇవ్వాలని కేటాయించడంలో కూడా లోపభూయిష్టంగా జరిగింది. ఈ రెండు సరిచేయాల్సిన సబ్ కమిటీ దాన్ని స్టడీ చేయకుండానే ఆమోదించింది. సబ్ కమిటీ స్టడీ చేయకుండా ఆమోదించిన దాన్నే క్యాబినెట్ ఆగమేఘాల మీద ఆమోదించింది. క్యాబినెట్ ఆగమేఘాల మీద ఆమోదించిన దాన్నే శాసనసభ శాసన మండలి కూడా ఆమోదించింది. ఒక మాట చెప్పాలంటే కేవలం ఫిబ్రవరి ఏడున లక్ష డప్పుల కార్యక్రమం కంటే ముందు ఏదో రకంగా దీన్ని పూర్తి చేద్దామనే ఆతృతతో కనిపించిందే తప్ప అందులో లోపాలను మాత్రం సరిచేయాలనే ఆలోచన మాత్రం లేకుండా పోయింది. ఆ లోపాలను సరిచేయాల్సిన బాధ్యత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సర్కారు మీద ఉన్నది. రేవంత్ రెడ్డి గారి సర్కారుకి ఇప్పటికే మీ అన్నగా నేను మీ అన్నను, మీరు నాకు అందుబాటులోకి రాకపోయినా, నేను మీ అన్నను, మీరు నాకు అందుబాటులోకి రాకపోయినా నేను ఇచ్చిన వినతి పత్రంలో రేవంత్ రెడ్డి గారిని కలవడానికంటే ముందు మీరు నాకు అందుబాటులోకి రాలే. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని కలవడానికంటే ముందు మీరు నాకు అందుబాటులోకి రాలే. అందుబాటులోకి రాకపోయినా నా డోర్ కులస్తుల వృత్తి ఏందో నాకు తెలుసు కనుక, నా చర్మాన్ని శుద్ధి చేసే కార్యక్రమంలో నా జాతి వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళ పక్షాన నేను మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారని చెప్పి ఇగో గ్రూప్ త్రీలో పేర్కొనబడిన చర్మకార వృత్తి కులమైన డోర్ కులాన్ని గ్రూప్ టూలోని గ్రూప్ బిలోనే ఉంచాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తాను.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.
ఇవాళ పదిహేడో తారీఖు, నేను పదకొండో తారీఖు నాడు ఇచ్చిన వినతి పత్రంలోనే నా డోర్ కులస్తులను సి గ్రూప్లో పెట్టడం అనేది, నంబర్ త్రీ గ్రూప్లో పెట్టడం అనేది కాదు, అది మా చర్మకార వృత్తికి సంబంధించిన కులం, అది ఖచ్చితంగా వాళ్ళను మళ్ళా రెండో గ్రూప్లోనే బి గ్రూప్లోనే ఉంచాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగిందనేసి కూడా నేను మర్చిపోతాను. అంటే మీరు నా దగ్గర రాకపోయినా మీ గురించి నేను ఆలోచించాలని ఆలోచించాల్సి వస్తుందనేసి కూడా మీరు మర్చిపోదని సవినయంగా కోరుతున్నాను. ఈ నేపథ్యంలోనే ఒకసారి నా సోదర పాత్రికేయ మిత్రుల విజ్ఞప్తి చేస్తున్నాను నేను. అంటే ఎవరిని ఏ గ్రూప్లో చేర్చాలనే విషయంలో ఎంత లోపభూయిష్టం జరిగిందో ఎంత లోపభూయిష్టం జరిగిందో ఒక్కసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా. గతంలో అత్యంత వెనుకబడ్డ గ్రూప్ ఏ గ్రూప్లో ఉండేది? ఉమ్మడి ఏపీసీడీ తోటి రెల్లి హడ్డి, రెల్లి, చాచండి ఇవన్నీ గతంలో ఏ గ్రూప్లో ఉన్నాయి? ఒక మాట చెప్పాలంటే ఆనాడు ఏ గ్రూప్లో పెట్టిన వాళ్ళందరూ బాగా వెనుకబడ్డారు అని అర్థం. బాగా వెనుకబడ్డ వాళ్ళని తీసుకొచ్చి ఇవాళ మూడో గ్రూప్ అనబడుతున్న బాగా అభివృద్ధి చెందిన కులంలోకి మళ్ళీ వాళ్ళని చేర్చడం జరిగింది ఈ కమిషన్. అంటే మధ్యస్థంగా వెనుకబడ్డ బి గ్రూప్లో ఉండబడే నా డోర్లను డెవలప్ అయిన కులంలో ఎట్లయితే చేర్చారో అట్లనే అత్యంత వెనుకబడ్డ అంతకుముందు ఉన్న లిస్టులో ప్రకారంగా, అంతకుముందు ఏబిసిడీల ప్రకారంగా అత్యంత వెనుకబడ్డ రెల్లి, పైడి, పాయికి సంబంధించిన వాళ్ళని కూడా ఇవాళ సి గ్రూప్లో చేర్చడం అంటే సి గ్రూప్ ఎందుకోసం కేటాయించిండ్రు? సి గ్రూపు కేటాయించిన దాంట్లో అర్థం ఏమున్నది? ఆ అర్థము సి గ్రూప్ అర్థమే బాగా మెరుగైన ప్రయోజనం పొందిన షెడ్యూల్ కులాలని అర్థం. మెరుగైన ప్రయోజనం అంటే వాళ్ళ జనాభా కంటే మించి పొందిన వాళ్ళని అర్థం. మరి అత్యంత వెనుకబడ్డ రెల్లి వాళ్ళు ఇవాళ అత్యంత మెరుగైన కులంలో చేర్చడం అంటే కమిషన్ తప్పుదారి పెట్టినట్టు కాదా? చర్మకార వృత్తి మీద ఆధారపడ్డ మాదిగల్ని బి గ్రూప్లో ఉంచి, మోచీలను బి గ్రూప్లో ఉంచి, ఇంకా మాదిగలు రే మోచీలు అంతో ఇంతో రాజకీయ ప్రాతినిధ్యం పొందుతున్నారు, అంతో ఇంతో రాజకీయ ప్రాతినిధ్యం పొందుతున్నారు. రాజకీయ ప్రాతినిధ్యం పొందుతున్న మాదిగల్ని మళ్ళా మోచీలని ఇందులోనే ఉంచి ఏ రాజకీయ ప్రాతినిధ్యం పొందని, ఏ అవకాశాలు పొందని నా డోర్ కులాన్ని తీసేది అభివృద్ధిలో కులంలో చేర్చడం అంటే ఇది అన్యాయం కాదా? ఇది అన్యాయం కాదా? ప్రశ్నించేటోళ్ళు లేకపోతే, అడిగేటోళ్ళు లేకపోతే, నిలదీసేటోళ్ళు లేకపోతే అన్యాయం జరిగే వర్గాలకు మరింత అన్యాయం జరుగుతుంది. ప్రశ్నించే కాడ కొంత న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మన డోర్ల తరపున నిన్నటి వరకు ప్రశ్నించే నాయకత్వం లేకపోవడం వల్ల, మీరు నాకు అందుబాటులో లేకపోవడం వల్ల అన్యాయం జరిగి ఎంఆర్పిఎస్తో నిరంతరం మీరు టచ్లో ఉండండి. హైదరాబాద్ జిల్లా కమిటీతో హైదరాబాద్ ఉన్న టచ్లో ఉండండి. మెదక్ జిల్లా కమిటీతో మెదక్లో, సంగారెడ్డి కమిటీలో సంగారెడ్డి తోటి, నిజామాబాద్ కమిటీ నిజామాబాద్ తోటి, ఏ జిల్లాలో మన డోర్లకు సంబంధించిన సంఘాలు కమిటీలు ఉన్నాయో ఆ జిల్లాలో ఉండబడే ఎంఆర్పిఎస్ కమిటీలతో, అక్కడక్కడ మన నేతకాని కమిటీలతో అందుబాటులో మీరు ఉంటే భవిష్యత్తులో ఏ అన్యాయం జరగకుండా నేను చూస్తాననేసి కూడా ఈ రాష్ట్ర ప్రజల పరంగా కోరుతున్నాను.
మందకృష్ణ నాయకత్వం.
ఈ విషయంలో ఈ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీ నోటీసులో పెట్టిన అంశమే ఇది. మీ నోటీసులో పెట్టిన అంశమే ఖచ్చితంగా డోర్ కులాస్తులకు కేటాయించిన సి గ్రూప్ కేటాయించిన దాన్ని ఖచ్చితంగా దాన్ని ఖచ్చితంగా బి గ్రూప్లోకి, రెండు గ్రూప్లోకి తీసుకురావాలని చెప్పి విచారణ చేస్తున్నా. అసలు మొత్తం కమిషన్ కమిషన్ నివేదికే లోపభూయిష్టంగా ఉంది కనుక కమిషన్ నివేదిక లోపభూయిష్టంగా ఉంది కనుక ఆ లోపభూయిష్టమైన కమిషన్ నివేదికనే ఆగా మేఘాల మీద సబ్ కమిటీ, క్యాబినెట్, అసెంబ్లీ ఆమోదించింది కనుక ఆ లోపాలను సరిచేసే విధంగా ఆ లోపాలను సరిచేసే విధంగా ఒక పది రోజుల గడువు అదనం గడువు మళ్ళీ షమీం అఖ్తర్కు మళ్ళీ కేటాయించండి. షమీం అఖ్తర్ కేటాయిస్తే నా డోర్ కులస్తులనుతో పాటు ఈ గ్రూప్ కేటాయింపులో ఏ వర్గానికి అన్యాయం జరిగిందో, రిజర్వేషన్ల పర్సెంటేజ్ ప్రకారంగా ఎవరికి ఎంత అన్యాయం జరిగిందో వాళ్ళందరినీ నేను తీసుకెళ్లి ఖచ్చితంగా షమీం అఖ్తర్ ముందే విచారణ జరిపేటట్టుగా వినతి పత్రం ఇప్పిస్తా. ముందుగా షమీం అఖ్తర్ గారి కమిషన్కి గడువు మరో పది రోజులు పెంచండి, గడువు మరో పది రోజులు పెంచండి. దాని ద్వారా గతంలో వచ్చిన నివేదికలో ఉండబడే లోపాలను సరిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సరిచేయబడ్డ ఆ లోపాలను మళ్ళీ ఒకసారి సబ్ కమిటీ పరిశీలించాలి, మరొకసారి క్యాబినెట్ పరిశీలించాలి, మరొకసారి అసెంబ్లీ పరిశీలించాలి. బడ్జెట్ సమావేశాల కంటే ముందే వీలైతే బడ్జెట్ సమావేశాల్లో భాగంగా కాకుండా బడ్జెట్ సమావేశాల్లో భాగంగా కాకుండా లోపాలనే అధ్యయనం మరొకసారి చేయడానికి ఈ కమిషన్ పది రోజులు గడువిస్తూ మళ్ళీ ఇచ్చే కమిషన్ నివేదిక మీద సబ్ కమిటీ స్టడీ చేయడానికి, సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక మీద క్యాబినెట్ ఆమోదించడానికి ఒక ప్రత్యేక తేదీ పెట్టుకోవాలి. ఆ క్యాబినెట్ ఆమోదించిన తర్వాత అసెంబ్లీలో చర్చ జరగడానికి మొన్న ఎట్లయితే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టినో ఒక రోజు బడ్జెట్ సమావేశాలకు సంబంధం లేకుండా, బడ్జెట్ సమావేశాలు అంటే చాలా విషయాలు చర్చకు వస్తాయి, చాలా అంశాలు చర్చకు వస్తాయి. కాబట్టి చాలా విషయాలు చాలా అంశాల మీద చర్చకు వచ్చే రోజు కాకుండా ఒక ప్రత్యేక డేకు మరొకసారి కేటాయించి ప్రత్యేక సమావేశాల్లోనే ప్రత్యేకంగా నిర్వహించే శాసనసభ సమావేశాల్లోనే మన వర్గీకరణ చట్టాన్ని ఆమోదించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మందకృష్ణ నాయకత్వం.
ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంఆర్పిఎస్ విజ్ఞప్తిని, మా డోర్ల విజ్ఞప్తిని, మా సోదరు మా నేతకాని వెంకటేష్ విజ్ఞప్తిని, ఇప్పుడు న్యాయబద్ధంగా ఉండాలని చెప్పి కోరుకునే ప్రతి ఒక్కరి విజ్ఞప్తిని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా పరిశీలించి న్యాయం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏది ఏమైనా మళ్ళీ కోరుతున్నా పాత్రికేయ మిత్రులారా, ఒక పది రోజుల గడువు అదనంగా కమిషన్కి ఇవ్వాలి. ఆ పది రోజుల గడువులో ఏ కులాలకు అన్యాయం జరిగిందని ఇప్పుడు రోడ్డు మీదకి వస్తున్నాయో, ఏ కులాల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయో మరొకసారి అధ్యయనం చేసే విధంగా ఆ కమిషన్ గడువు పది రోజులు పెడితే అన్ని కులాలను తీసుకెళ్లి వాళ్ళతో మాట్లాడించడానికి ఎంఆర్పీ చొరవ తీసుకుంటుంది. భవిష్యత్తులో కమిషన్ నివేదిక మీద సబ్ కమిటీ సపరేట్గా ఒక నలభై ఎనిమిది గంటలు అధ్యయనం చేయాలి. మరో ఇరవై నాలుగు గంటల్లో మరో నలభై ఎనిమిది గంటలు ఖచ్చితంగా మళ్ళా.
కేబినెట్ చర్చించాలి. ఒక ప్రత్యేక అసెంబ్లీ సమావేశం మరొక రోజు జరిపి టోటల్గా వర్గీకరణ అంశాన్ని ఆమోదించాలి. ఇట్లా కాకుండా కేవలం కేవలం తూతు మంత్రంగా ఏదో మేము చేశాము అని చెప్తే అన్యాయం జరిగిన వర్గాలకు శాశ్వతంగా అన్యాయం జరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఉమ్మడి రిజర్వేషన్ల విధానం వల్ల డెబ్బై ఏళ్ళుగా నష్టపోయినాం. ఉమ్మడి రిజర్వేషన్ల విధానం వల్ల రాజ్యాంగం అమల్లోకి వచ్చిన కాంచి ఇప్పటి వరకు డెబ్బై ఏళ్ళుగా నష్టపోయినాం. వర్గీకరణలో కూడా మళ్ళీ నష్టపోతే మళ్ళీ పరిష్కారం ఎక్కడ ఉంటుంది? ఇక ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల నష్టపోయినాం కాబట్టి వర్గీకరణ పరిష్కారం అనుకున్నాం. ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల నష్టపోయినాం కాబట్టినే పాత్రిక మిత్రులారా దీన్ని అర్థం చేసుకోండి. ఉమ్మడి రిజర్వేషన్ల విధానం వల్ల ఏడు ఎస్సీ వర్గం జరిగేటప్పుడు పరిస్థితి జరిగిన ఈ అన్యాయం మళ్ళీ ఎన్ని దశాబ్దాలు నడుస్తుంది మళ్ళా. అదే సమయంలో అత్యంత వెనుకబడ్డ కులాలని అత్యంత అభివృద్ధిలో కులంలో చేస్తే అక్కడ వీళ్ళకి న్యాయం ఎట్లా జరుగుతుంది? అత్యంత వెనుకబడ్డ కులాల్లోకి అత్యంత డెవలప్ అయిన కులాన్ని చేస్తే అక్కడ వాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది? మీ అందరికీ తెలుసు, మొదటి గ్రూప్లో డక్కలోళ్ళు ఉన్నారు, మొదటి గ్రూప్లో బుడగ జంగాలు ఉన్నారు. ఆ మొదటి గ్రూప్లో డక్కలోళ్ళు, బుడగ జంగాలు, ఇతర కొన్ని కులాలు ఉంటే అవి బాగా వెనుకబడ్డ కులాలని చెప్తున్నాం కదా. మరి ఆ గ్రూప్లోకి ఇంతకుముందు అనుకోమో బాగా డెవలప్ అయిన వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ అక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ నోమో దోసుకునే వర్గం నోకోమో అన్యాయం జరిగిన వర్గాలను ఇక్కడ చేర్చారు. సి గ్రూప్ లో డోర్లను చేర్చడం అంటే అన్యాయం జరిగిన నా డోర్లను మళ్ళా మాలల చేతికి అప్పచెప్పడమే, దోసుకోండి అని చెప్పి అప్పచెప్పడమే. ఇవి చాలా తప్పుడు తడకగా ఉన్న విషయం మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే నా డోర్ల పక్షాన్ని మాట్లాడుతున్నా, నేను నా డోర్ల పక్షాన్ని మాట్లాడుతున్నా. పర్సెంటేజ్లో తేడా ఎందుకు వచ్చింది? డెవలప్ డెవలప్ కాని కులాలను డెవలప్ అయిన కులాలు ఎట్లా చేర్చారు? డెవలప్ అయిన కులాలను డెవలప్ కాని కులాలు ఎట్లా చేర్చారు? తప్పుల తడకగా ఉన్నది, దీన్ని సరిచేయాల్సిన అవసరం ఉన్నది, దీనికి అనుగుణంగా ముందుకు సాగాల్సిన బాధ్యత ఉన్నది. అందుకనే ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తున్నా, ఎట్టి పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో పది రోజుల గడువు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అదనంగా ఆయన గడువు ఇవ్వాల్సిందే. ఆయన టైం అయిపోయింది, ఆయన టైం అయిపోయింది. ఆఫీస్ కూడా ఖాళీ చేశారు. షమీమ్ అఖ్తర్ గారికి టైం అయిపోయింది, ఆఫీస్ కూడా ఖాళీ చేశారు. కానీ ప్రభుత్వం తలుచుకుంటే ఏమున్నది? పది రోజుల గడువు ఇవ్వచ్చు, మళ్ళీ అదే ఆఫీసులో మళ్ళీ కేటాయించవచ్చు. పొరపాట్లు జరిగినాయి అనుకున్న కాడ సరి చేయాల్సిన బాధ్యత ఉన్నది. డెబ్బై ఐదేళ్ళుగా మేము నష్టపోయిన వాళ్ళం మళ్ళా వర్గీకరణ ద్వారా మరో యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు మళ్ళీ నష్టపోయే పరిస్థితి మాకు రావద్దు. దోసుకున్నోడే మళ్ళీ దోసుకునేటట్టుగా ఉండద్దు. డెబ్బై ఏళ్ళు ఎవరైతే దోసుకున్నారో మళ్ళీ వర్గీకరణ ద్వారా వాళ్ళే దోసుకోవడానికి లైసెన్స్ ఉండదు ఉండదు. డెబ్బై ఏళ్ళుగా ఎవరు నష్టపోయినరో వారు మరింత నష్టపోయే విధంగా వర్గీకరణ ఉండదు. దోసుకున్న వారికి దోసుకునే లైసెన్స్ రద్దు చేసుకునే విధంగా ఉండాలి. అన్యాయం గురైన వారికి న్యాయం జరిగే విధంగా ఉండాల్సిందే తప్ప డెబ్బై ఏళ్ళు దోసుకున్న వారికి దోసుకున్న లైసెన్స్ రద్దు చేసుకునే విధంగా ఉండాలి వర్గీకరణ అంటే. డెబ్బై ఏళ్ళుగా నష్టపోయిన వర్గానికి అది న్యాయం జరిగే విధంగా ఉండాలి లైసెన్స్. అంతేగాని మళ్ళా దోసుకున్న వారికే దోసుకునే విధంగా మరో రూపంగా, అంటే వర్గీకరణ అనే మరో రూపంగా మళ్ళా దోసుకున్న వాళ్ళకే లైసెన్స్ ఉండే విధంగా ఈ వర్గీకరణ ఉండకూడదని మాత్రమే ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తున్నది. దానికోసం మళ్ళీ మాట్లాడుతున్నది, దాని గురించే ముందు సాగుతున్నది అనేసి కూడా మర్చిపోద్దని సవినయంగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఈ పోరాటం సవినయంగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఈ పోరాటం రాబోయే రోజుల్లో ఈ పోరాటం నా డోర్ల పక్షాన నేను అండగా ఉండడమే కాకుండా దళితుల్లో ఎన్ని కులాలు ఉన్నాయో ఆ కులాల్లో ఏ కులం అన్యాయం జరిగిందని భావిస్తుందో ఆ కులం పక్షాన నిలబడతామనేసి కూడా మర్చిపోదని సార్ అని కోరుతూ, నేను మాదిగ బిడ్డనైనా నేను మాదిగ బిడ్డనైనా నేను రెండు నిర్ణయాలకు నేను కట్టుబడి ఉన్నా. ఒకటి, ఎవరి చేత మాదిగలు దోసుకొని గురి దో దో దోపిడీ గురి కావద్దు, ఎవరి అవకాశాలు మన మాదిగలు దోసుకోవద్దు. ఇది నేను సూత్రాన్ని కట్టుబడి ఉన్నా. ఎవరి చేత మాదిగలు దోసుకోబడద్దు, ఎవరి అవకాశాలు మాదిగలు దోసుకోవద్దు. దయచేసి ఇది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఎవరి చేత మాదిగలు దోసుకోబడద్దు, ఎవరి అవకాశాలు మాదిగలు దోసుకోవద్దు, ఎవరి అవకాశాలు వాళ్ళకి దక్కాలనే కాడ మీ బిడ్డగా నా వంతు ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా నా వృత్తిని నమ్ముకున్నా, నా చర్మ వృత్తిని నమ్ముకున్నా, అదే వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నా నా డోర్లను కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాదేననేసి కూడా.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.
కంటికి రెప్ప ఎంత ముఖ్యమో, కంటికి రెప్ప ఎంత ముఖ్యమో కనుగుడ్డును కాపాడుకోవడానికి, కనుగుడ్డును కాపాడుకోవడానికి కంటికి రెప్ప ఎంత ముఖ్యమో నా డోర్లను కాపాడుకోవడానికి నేను కూడా అంతే ముఖ్యంగా పనిచేస్తాననేసి కూడా మర్చిపోదు. ఇంతకాలం కొంత గ్యాప్ ఉంటే ఉండవచ్చు కానీ, సంబంధాలు కలిగి ఉండడంలో గ్యాప్ ఉంటే ఉండవచ్చు కానీ, భవిష్యత్తులో గ్యాప్ లేకుండా ఒకరినొకరు అన్నదమ్ముల్లాగా, ఒకరినొకరు అక్క చెల్లెల్లాగా అందరు కలిసి పనిచేసుకొని అందరి జీవితాలు బాగు చేసుకునే విధంగా మనం ప్రయత్నం చేద్దామనేసి కూడా మర్చిపోదని సైతం కోరుకుంటూ, ఖచ్చితంగా కొన్ని కులాలకు ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇస్తుంటే నా డోర్లతో పాటు ఇంకా కొన్ని కులాలకు ఆర్టీఓ సర్టిఫికేట్ ఇస్తున్నాడు. నా సోదరులారా, ఒక విషయం ప్రధాన ఎజెండాగా కాకుండా ఈ దీన్ని ఒక సబ్ సబ్గా మీరు చూసుకోండి పాత్రిక మిత్రులారా. నేను అంటున్నా, షెడ్యూల్ కులాల్లో యాభై తొమ్మిది కులాలు ఉంటాయి. ఒకసారి షెడ్యూల్ కులాల లిస్టులో ఉన్నప్పుడు షెడ్యూల్ కులాల్లో యాభై తొమ్మిది కులాలు ఉంటాయి. ఒకసారి షెడ్యూల్ కులాల లిస్టులో అది ఉన్నప్పుడు అందులో కొన్ని కులాలకు ఎంఆర్ఓ ఎందుకు ఇవ్వాలి, కొన్ని కులాలకు ఆర్డీఓ ఎందుకు ఇవ్వాలి సర్టిఫికెట్? ఇస్తే అందరికీ ఆర్డీఓ ఇవ్వాలి, ఇస్తే అందరికి ఎంఆర్ఓ ఇవ్వాలి, ఇస్తే అందరికి ఆర్డీఓ ఇవ్వాలి, ఇస్తే అందరికీ ఎంఆర్ఓ ఇవ్వాలి. కాకపోతే మాదిగలకు, మాలలకు, మొన్న నేను ప్రయత్నం చేస్తే బుడగ జంగాలకు, డక్కలోలకు, చిందోలకు కొంత ప్రయత్నం చేస్తే వాళ్ళకు కూడా ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అంటే తొందరగా కుల ధృవీకరణ పత్రం దొరకాలంటే ఆర్డీఓతో కాకుండా ఎంఆర్ఓ అయితేనే తొందరగా ఇవ్వడానికి అవకాశం ఉంది. కనుక నా డోర్లతో పాటు, నా డోర్ కులస్తులతో పాటు ఎవరెవరికైతే షెడ్యూల్ కులాల్లో ఉండి కూడా, ఏ కులస్తులైతే షెడ్యూల్ కులాల్లో ఉండి కూడా ఇంకా వాళ్ళకి ఎంఆర్ఓ కాకుండా ఆర్డీఓ ఇస్తున్నాడో ఖచ్చితంగా ఇప్పటి వరకు ఆర్డీఓ ఇస్తున్న ధృవీకరణ పత్రాలన్నీ ప్రతి కులానికి ఎంఆర్ఓనే ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా ఆ డిమాండ్ను కూడా గౌరవ ముఖ్యమంత్రి నోటీసులోకి తీసుకెళ్తా. మొన్న మేము ముఖ్యమంత్రిని కలిసే సమయానికి మేము అన్న నాయకత్వంలో, నేను మన వెంకటేశ్వర నాయకత్వంలో ఒక ఒలియదాసర్ అనే సంఘాన్ని కూడా తీసుకెళ్ళాం. ఆ ఒలియదాసర్లో కూడా ఆర్డీఓ అనే సర్టిఫికేట్ ఇస్తున్నాడు. మేము కలిసి మళ్ళీ వినతి పత్రం తీసుకొని ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇవ్వమంటే ముఖ్యమంత్రి కోరితే ఖచ్చితంగా తప్పకుండా అది చేస్తానని చెప్పి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా రాబోయే రోజుల్లో నా డోర్ కులస్తులైనా, నా జాతీయులైనా, నా వృత్తి కులస్తులైనా ఖచ్చితంగా నా డోర్ కులస్తులు కూడా ఖచ్చితంగా అది బి గ్రూప్లో చేర్చే విధంగానే కాకుండా ఆర్డీఓ నుంచి సర్టిఫికెట్ ఎంఆర్ఓ ద్వారా ఇప్పించే విధంగా కూడా నా వంతు నేను ప్రయత్నం చేస్తాననేసి కూడా మీరు మర్చిపోతాను సవినయంగా కోరుకుంటూ, అన్నా ఖచ్చితంగా మిమ్మల్ని మేము అనుసరిస్తాం, మీకు అండగా నిలబడతాం. ఈ సమస్యల పరిష్కారం కోసం కలిసి పనిచేద్దామన్న వాళ్ళు మీకు నా మీద నమ్మకం ఉంటే, వెంకటేశ్వర మీద నమ్మకం ఉంటే ఒకసారి ఆత్మసాక్షిగా చేతులెత్తాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. జై భీమ్.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ.